Hi, hello, welcome to GRTV. నిజామాబాద్లో రౌడీ షీటర్ రియాజ్ దాడిలో గాయపడి మృతి చెందిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబ సభ్యులను నిజామాబాద్లోని బ్యాంకు కాలనీలో పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha. ఈ సందర్భంగా ప్రమోద్ చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు. రౌడీ షీటర్ రియాజ్ను పట్టుకునే క్రమంలో కత్తిపోట్లకు గురై గాయపడిన ఆసిఫ్ ను నెహ్రూ నగర్లోని నివాసంలో పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. రియాజ్ను పట్టుకునే క్రమంలో జరిగిన ఘర్షణ, ఆసిఫ్ కు తగిలిన గాయాల గురించి ఆరా తీశారు. రౌడీ షీటర్ను పట్టుకునేందుకు ఆసిఫ్ ప్రదర్శించిన ధైర్య సాహసాలను అభినందించారు కవిత.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.